Andhra Pradesh deputy CM power star Pawan Kalyan తాజాగా ఇటీవల తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన ఓ సభలో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నిజంగా ఒకంత చర్చకు దారితీస్తున్నాయి. ఇందులో ప్రథమంగా మళ్ళీ మేము వస్తే ఒక్కొక్కరిని లేపేస్తాం, చంపేస్తాం, కాంట్రాక్టర్లను జైల్లో పెడతామని వైఎస్ jagan ఇటీవల అన్నాడని, అలా అనడం కరెక్ట్ కాదు అనే ధోరణిలో పవన్ చేసిన వ్యాఖ్యలు అటుంచితే, pawankalyan ఇక్కడ మరో విషయం కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని తగ్గించే అవసరం నాకు లేదు, నేను జగన్ను తగ్గించాలని అనుకోవడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి గత పరిపాలన ఇప్పుడిప్పుడే తనకు అర్థమవుతున్నట్టుగా ఇండైరెక్ట్గా తన మాటల ద్వారా అర్థం చేసుకోవచ్చు. ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నార్మల్గా ఒక ఎమ్మెల్యే అని ఒకరు అన్నప్పుడు పవన్ మాత్రం దానికి అంగీకరించట్లేదు. jagan ఎమ్మెల్యే కాదు, చాలా శక్తివంతమైన రాజకీయ నాయకుడు, జగన్ను మళ్ళీ గెలికితే మనం పతనం లేకుండా పోతామన్నది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు బహుశా అర్థమై ఉంటుందేమో. ఎందుకంటే ఈ వ్యాఖ్యల వెనుక అర్థం ఏమిటి? ఒకసారి pawankalyan మాటలు ఒక్కసారి విందాం ఆడియో రూపంలో, ఆ తర్వాత డిస్కస్ చేద్దాం.
వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఈ సందర్భంగా ఒకటే తెలియజేయాలనుకుంటున్నాను, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ బెదిరింపులకి మేము భయపడలేం.
ఇక్కడ ఆలోచించండి, అధికారంలో ఉన్నప్పుడు మీ బెదిరింపులకు భయపడలేదు అంటున్నారు pawankalyan. మరి అధికారంలో ఉన్నప్పుడు అసలు మిమ్మల్ని బెదిరిస్తే భయపడలేనప్పుడు సింగిల్గా పవర్ స్టార్ pawankalyan సింగిల్గా ఎందుకు పోరాడలేదు jagan పైన? chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సింగిల్గా ఎందుకు పోరాడలేదు jagan పైన? జనసేన, టీడీపీ అలాగే బీజేపీ ఈ మూడు కలవాల్సిన అవసరం ఏముంది? అసలు ఈ వ్యక్తిని చూస్తే భయమే లేనప్పుడు, అసలు ఈ వ్యక్తిని అసలు ఒక పెద్ద రాజకీయ నాయకుడే అనుకోనప్పుడు, అసలు ఈ వ్యక్తిని అసలు ఏమీ మీరు పెద్దగా సీరియస్గా తీసుకోలేనప్పుడు ముగ్గురు జతగట్టి గెలవకాలి, ముగ్గురితో జతగట్టలేకపోతే అసలు గెలిపే అసాధ్యం అనుకున్నారు కదా ఆనాడు. మరి ఎందుకు? ఎందుకంటే ఈ jagan అనే ఒక్క వ్యక్తి మీ ముగ్గురికి కూడా తడిసిపోయేలా పరిపాలన చేశాడు కాబట్ట, లేదంటే మీ ముగ్గురిని భయపెట్టాడా? ఏం భయపెట్టాడు? పోనీ భయపెడితే సమాజంలో మీరు ఊరుకునేంత గొప్ప మనుషులేనా? మీరు కోర్టులు మీకు లేవా? న్యాయస్థానాల వైపు మీరు వెళ్ళి న్యాయం కోసం పోరాడేవాళ్ళు కాదా? ఇప్పుడు న్యాయం కోసం ఇంతగానం పోరాడుతున్నారు, ఏం అన్యాయం జరిగిందని మీరు ఇప్పుడు పెండింగ్లో ఉన్న కేసులు ఒకసారి చూపించండి. అదే అన్యాయం చేసిన వ్యక్తిని 18-19 నెలలు అవుతుంది, మరి jagan మీద ఎలాంటి యాక్షన్ ఎందుకు తీసుకోవడం లేదు? అంతగా మిమ్మల్ని బెదిరించాడు కదా, ఎంతగా మిమ్మల్ని భయపెట్టాడు కదా. ఇవన్నీ కూడా సినిమా డైలాగులకు చిత్తగొట్టడం తప్ప పనికొచ్చే డైలాగులు కావు. jagan బాగా పరిపాలన చేశాడు కాబట్టి ముగ్గురు జతగట్టారు అనుకోవాలి. jagan పరిపాలనలో దూకుడుగా వెళ్ళాడు, సంక్షేమ పథకాలు 2,75,000 కోట్లు పంచాడు కాబట్టి మీ ముగ్గురు జతగట్టారు. జగన్ను సింగిల్గా ఎదుర్కొనే సత్తా మాకు లేదని చేతులు ఎత్తేసి ఆనాడు ముగ్గురు జతగట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బెదిరిస్తుంటే భయపడము, అప్పుడు అధికారంలో ఉన్నప్పుడే భయపడలేదు అంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు భయపడకపోతే మీరు ఎందుకు మరి ముగ్గురు జతకట్టారు అనే దానికి ఒక్కరన్నా సమాధానం చెప్పగలుగుతారా ఈ మూడు పార్టీలు? లేనే లేదు. ఇంకా పవన్ ఏమన్నాడో ఒక్కసారి విందాం.
మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసే దౌర్జన్యాలకి మేము భయపడలేం. అలాగే మిమ్మల్ని తగ్గించడం కూడా నాకు ఇష్టం లేదు. కానీ మీరు బాధ్యతగా మెలగకుండా ఒక్కొక్కరిని చంపేస్తాం, మళ్ళీ మేము వస్తాం.
ఇక్కడ పవర్ స్టార్ pawankalyan మాట్లాడిన ఈ రెండు మాటలు అంటే నిజానికి చాలా దూరంగా ఉన్నాయి. ఒకటేంటంటే చంపేస్తాం, ఎప్పుడు కూడా ysrcpparty వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ నేరుగా ఈ మాటలు అన్న దాఖలాలు పోలేదు. ఎవరిని కూడా మేము అధికారంలో రాగానే చంపేస్తామని ఎవరు అనలే, ఎవరు కూడా అధికారంలోకి రాగానే లేపేస్తామని అనలే. కాంట్రాక్టర్లను జైల్లో పెడతామన్నది వాస్తవం. అది కూడా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ఎందుకంటే ఒక అన్యాయపు కాంట్రాక్టర్లు అంటే ఒక అన్యాయపు ప్రక్రియ జరుగుతున్నప్పుడు కాంట్రాక్టర్లు దీనికి దూరంగా ఉంటేనే మీకు మంచిది, మేము అధికారంలోకి వస్తే మాత్రం మీ అందరికీ చిక్కుల్లో పడతారనేది సాధారణంగా jagan చెప్పిన మాట. కానీ మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని చంపేస్తాం అని ఎవరన్నారు? ఇలాంటి మాటలు పనికిరావు కదా. అలాగే pawankalyan మరొక మాట అంటున్నాడు, జగన్ను తగ్గించే పని నేను చేయను అంటున్నాడు. ఎందుకంటే అది నీకు మరింత డ్యామేజ్ అవుతుంది కాబట్టి, లేదంటే నీ పార్టీకి నీకు మరింత కుంభముంచే కార్యక్రమం అవుతుంది కనుక. ysrcpparty ఈరోజు ఒక సంతకం పెట్టండి అని ప్రజాక్షేత్రంలోకి వెళ్తే కోటి సంతకాలు పెట్టి పేపర్లు పెట్టి సైన్లు చేసి నెంబర్లు ఫోన్ నెంబర్లతో సహా బయటకు వచ్చాయి. కోటి మంది సంతకాలు, కోటి మంది ఫోన్ నెంబర్లు, కోటి మంది సంతకాలతో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఒప్పుకోవడం లేదు. మరి కోటి మంది చెప్తున్న వాటిపైన మీ ఇప్పటిదాకా కూడా కోటి మంది అంటే ఏంటి? ఒక రాష్ట్రంలో కోటి మంది జనాలు, కోటి మంది జనాలు ఒక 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 మీరు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నప్పుడు వెనకడుగు వేయడంలో మీరు ఎందుకు దాని గురించి ఆలోచించడం లేదు? కనీసం దానిపై స్పందించేదానికి కూడా ధైర్యం లేదు మీకు. కానీ అక్కడ అన్న మాటలను కాంట్రాక్టర్లో జైల్లో పెడతామన్న దాన్ని పట్టుకొని మాత్రం jagan గారు మీరు ఏం చేయలేరు, మమ్మల్ని తాట తీస్తాం, మేము కింద కూర్చోబెట్టి మొక్కాళ్ళ మీద కూర్చోబెడతాం. అల్టిమేట్గా మీరు chandrababu నాయుడు గారి ముందు, బీజేపీ ముందు మోకాళ్ళు విరగ్గొట్టి కూర్చున్నారు ఆల్రెడీ జనసేన పార్టీ వాళ్ళు కానీ అధినేత కానీ. ఇంకా మీరు కూర్చుని ఇంకో వాళ్ళని కూర్చోబెట్టేది ఏంది అంటున్నారు ప్రజలు. ఏదేమైనా jagan అల్టిమేట్గా పవన్ మాటలను బట్టి అర్థమవుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటే వీళ్ళకు ఓ భయం అయితే ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా jagan అంటే భయం, వణుకు ఉంది. మళ్ళీ jagan వస్తే మాత్రం ఎవడేమేం చేయలేము, తన పరిపాలన అంత బాగుంటుంది అనేది మాత్రం నమ్మకం కల్పిస్తున్నారు వీళ్ళే. దీనికి ముందుగా పవన్ గారికి అభినందనలు తెలుపక తప్పని పరిస్థితి అంటున్నారు వైసీపీ వాళ్ళు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.